పాండవులు ద్రౌపదీదేవి వివాహం చేసుకుని ద్రుపదపురంలో ఒక సంవత్సరం పాటు ద్రుపద మహారాజు గారి యొక్క అంతఃపురంలో పరమ సంతోషంగా ఉన్నారు అనేటటువంటి వార్త చారుల వలన విన్నటువంటి దుర్యోధనుడు పాండవుల యొక్క అభ్యున్నతి పట్ల అమర్షమును పెంచుకున్నవాడై వాళ్ళని ఎలా పాడు చెయ్యాలి అన్న విషయం మీద సమాలోచనలు చేయడం ప్రారంభం చేశాడు. దానికోసం కర్ణుడు, శకుని మొదలైనటువంటి వాళ్ళని పిలిచి ఆలోచన చెయ్యడం మొదలుపెట్టాడు. అంటే ఆయన ఎప్పుడైనా ఏదైనా ఒక దుర్మార్గపు పని చెయ్యాలి అనుకున్నాడు అంటే ఆ విషయంలో ఆయన మొదట పిలిచేది ఎవరిని పిలుస్తూ ఉంటాడు అంటే శకునిని, కర్ణుణ్ణి, దుశ్శాసనుణ్ణి పిలుస్తూ ఉంటాడు. అంటే దుర్యోధనుడి యొక్క మనసు ఎరిగిన వారు దుర్యోధనుడు ఎలా ఆలోచన చేస్తాడో అలాగే ఆలోచన చేసి ఆయన మనప్రీతి కొరకు మాట్లాడేటటువంటి స్వభావమును అలవరుచుకున్నటువంటి వారు. అందుకని వీళ్ళని పిలుస్తూ ఉంటాడు. అందులో కర్ణుడు దుర్యోధనుణ్ణి ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పాడు. దుర్యోధన, నువ్వు ఏవో ప్రణాళికలు ఆలోచన చేస్తున్నావు. వాళ్ళని పాడు చెయ్యాలి అంటే ఏదో పాండవులకు ద్రుపద మహారాజుకి మధ్య అభిప్రాయ భేదాలు కల్పించాలని, లేదా ఐదుగురికి ఒక్కతే భార్య కనుక ఆమె కారణంగా వాళ్ళ ఐదుగురు ఒకరితో ఒకరు కలహించుకునేటట్లుగా చెయ్యాలని, లేదా ఆమెకు వారిలో కొంతమంది పట్ల కానీ అందరి పట్ల కానీ అమర్షము ఏర్పడేటట్టుగా కుట్ర చెయ్యడం కానీ చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నావు. కానీ ఇవన్నీ సాధ్యపడేటటువంటి విషయాలు కావు. ఎందుకు కావంటావా? ఆర్యవృత్తుండు, రాజాన్వయ సమ్మతుండు, అభిమత సంబంధుడైనవాడు, గుణవంతులగుచున్న కొడుకులు కలవాడు, పాంచాలుడేల పాండుసుతుల వినయ సంపన్నుల విడుచువాడగు. మరి పాండునందను లేక పత్నియందకర మనురక్తులుగావున తమలోన ఏల బీధిల్లుడు. ఎన్నడయ్యూ ఒక్క సతికి పతులు పెక్కండ్రురగుటిది సతుల కోర్కిగాన అతివ కృష్ణ సుందరాంగి వారి ఎందేల అపరక్తయగు మనోముదంబు తగులుగాక. నువ్వు వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాన్ని కల్పించాలి అని అనుకుంటున్నావు, కానీ నువ్వు అనుకున్నట్లుగా జరగదు దుర్యోధన. సాధారణంగా మీరు ఒక్కటి గమనించాలి, కర్ణుడు దుర్యోధనుడితో విభేదించడు. ఒకవేళ విభేదించాడు అనుకోండి, ఆయన మనసులో ఏదో ఉంటుంది, దానికోసమే విభేదిస్తూ ఉంటాడు.
కర్ణుడి మనసులో ఉండేటటువంటి ప్రధానమైన కోరిక ఏ కారణము చేత కూడా కౌరవులకు పాండవులకు మైత్రి పొసగడానికి వీల్లేదు. యుద్ధము జరగాలనేటటువంటిది ఎప్పుడు ప్రబలమైన కోరిక. ఎందుకంటే యుద్ధం జరిగితే తను అర్జునుడితో యుద్ధం చేయడానికి అవకాశం వస్తుంది. కర్ణుడు దుర్యోధనుడితో విభేదించడు. ఒకవేళ విభేదించాడు అనుకోండి, ఆయన మనసులో ఏదో ఉంటుంది, దానికోసమే విభేదిస్తూ ఉంటాడు. కర్ణుడి మనసులో ఉండేటటువంటి ప్రధానమైన కోరిక ఏ కారణము చేత కూడా కౌరవులకు పాండవులకు మైత్రి పొసగడానికి వీల్లేదు. యుద్ధము జరగాలనేటటువంటిది ఎప్పుడు ప్రబలమైన కోరిక. ఎందుకంటే యుద్ధం జరిగితే తను అర్జునుడితో యుద్ధం చేయడానికి అవకాశం వస్తుంది. వచ్చిందిగా ఇంతకుముందు ద్రౌపదీదేవి స్వయంవరం సమయంలో వచ్చిందిగా. కానీ ఆయన ఏమంటాడంటే, అప్పుడు నేను అర్జునుడిని తెలుసుకోలేకపోయానుగా, అర్జునుడిని తెలిసి ఉంటే నేను చేసే యుద్ధం ఇంకొకలా ఉండేది, కాబట్టి తెలియలేదు కాబట్టి నేను యుద్ధం ఇంకొకలా చేశాను, కాబట్టి ఇప్పుడు నాకు ఇంకొక అవకాశం కావాలి. అర్జునుడితో యుద్ధానికి అవకాశాన్ని కల్పించుకోవడం కోసం దుర్యోధనుణ్ణి వాడుకుంటూ ఉంటాడు. కర్ణుడు సామాన్యుడేం కాడు. దుర్యోధనుణ్ణి పావుగా వాడుకుని ఎన్ని మాటలు వీలైతే అన్ని మాటలు పాండవుల మీద కాలు దువ్వి అర్జునుణ్ణి ఓడించినటువంటి వాడు కర్ణుడు అన్న కీర్తి పొందాలన్నది ఆయన ఉద్దేశ్యం. అందుకే దుర్యోధనుడు చెప్పినటువంటి పన్నాగాన్ని కర్ణుడు అంగీకరించలేదు. ఆర్యవృత్తుండు రాజాన్వయ సమ్మతుండు అభిమత సంబంధుండైన వాడు గుణవంతులగుచున్న కొడుకులు కలవాడు పాంచాలుడు ఏల అప్పాండు సుతుల వినయ సంపన్నుల విడుచువాడగు. ద్రుపదుడు తెలివి తక్కువవాడు కాదు కదా దుర్యోధన, మంచి వినయ సంపన్నులైనటువంటి కొడుకులు కలిగిన వాడు, చాలా చక్కటి ప్రవర్తన కలిగినటువంటి వాడు, ఆయనతోటి అనుబంధమున్న వారందరి చేత మెచ్చుకోదగినటువంటి శీలవైభవమున్నవాడు. అటువంటి వాడు ఆ ఐదుగురు పాండవుల్ని ఏ కారణానికి దూరం చేసుకుంటాడు? ఎందుకు దెబ్బలాట వస్తుంది? ఏదో లేకి మనస్తత్వం ఉన్నవాడైతే ఏ చిన్న కారణానికో చటుక్కుని యుద్ధానికి వెళ్ళిపోతాడు, లేకపోతే వాళ్ళని విడిచిపెట్టేస్తాడు, వాళ్ళతో దెబ్బలాడతాడు అనుకోవచ్చు. అంత సంస్కారరాహిత్యం ఉన్నవాడు ద్రుపదుడు కాడు కదా. అయినప్పుడు ద్రుపదుడు అసలు పాండవుల్ని విడిచిపెట్టేయడం అన్న సమస్య ఎందుకు ఏర్పడుతుంది? పైగా అల్లుళ్ళు, అల్లుళ్ళని ఏ కారణానికి వదిలిపెడతాడు? ఇక పాండవులి ఐదుగురి మధ్య భార్యా సంబంధమైనటువంటి విభేదాన్ని కల్పించాలని నువ్వు అనుకుంటున్నావు. అది ఎప్పుడు పొసగుతుంది? భార్యకి భర్త మీద అసంతృప్తి ఉంటే. అసలు ద్రౌపదీదేవి గొప్ప సౌశీల్యవతి, మహాపతివ్రత. ఆమెకి ఎందుకు అలా అమర్షము భర్తల మీద ఏర్పడుతుంది? ద్రౌపదీదేవిని వెనకేసుకురావడం కానీ ద్రౌపదీదేవిని పొగడడం కానీ కర్ణుడికి అంత ఇష్టమైన విషయం కాదు. ఎందుకు ఇష్టం కాదు అంటే, ద్రుపదుడు యజ్ఞం చేసినప్పుడు అర్జునునికి ఇల్లాలయ్యేటటువంటి పిల్ల యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించాలి, ఆమె అయోనిజగానే వచ్చి అర్జునుడికి ఇల్లాలు కావాలి అని సంకల్పం చేసి యజ్ఞం చేశాడు. ఆమె యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించింది. అర్జునుడు లక్క ఇంట్లో తగలబడిపోయాడు అనుకున్నారు. కానీ ఆ అర్జునుడు క్షేమంగా ఉన్నాడు, ద్రౌపదీదేవికి భర్త అయ్యాడు. ఆ ద్రౌపదీదేవిని స్వయంవరంలో తాను భార్యగా చేసుకోవాలని మత్స్యయంత్రం కొట్టడం కోసం ధనస్సుని ఎక్కుపెట్టే ప్రయత్నంలో ఒక వెంట్రుకంత కూడా అసలు ఆ వింటినారిని ఎక్కించలేక విఫలమైన వాడు కర్ణుడు. అర్జునుడి పట్ల ఉన్నటువంటి అసూయకి కారణాల్లో ఒకటి, తాను స్వయంవరంలో విజయం సాధించలేకపోయాడు, అర్జునుడు విజయం సాధించాడు. ద్రౌపదీదేవి అర్జునుడిని ప్రధానంగా చేసుకుని ఇల్లాలు. ఎందుకంటే మరి మత్స్యంత్రం కొట్టినవాడు ఆయన. కానీ ఆమె మాత్రం ఎప్పుడూ అర్జునుడి పట్ల అలా ఎక్కువ ప్రీతి, మిగిలిన వారి పట్ల తక్కువ ప్రీతి అలా ప్రవర్తించింది అని భారతంలో అంత తేలికగా చెప్పడం కుదరదు. అటువంటి ద్రౌపదీదేవి భర్తల పట్ల అమర్ష భావన ఎందుకు పొందుతుంది? అసలు ఎలా దెబ్బలాట పెడదాం అనుకుంటున్నావు? కాబట్టి నువ్వు అనుకుంటున్నావు, కానీ దెబ్బలాట పెట్టడం అనేటటువంటిది ఎటువంటిది అంటే, దెబ్బలాడే స్వభావం ఉంటే దెబ్బలాట పెట్టడం తేలిక. ముందు ఆ గుల్లతనం యువతల వారికి ఉండాలి. ఆ మనస్సుకి గుల్లతనం ఉందనుకోండి. ఇప్పుడు చెదపురుగు ఉంది, చెదపురుగు ఇనప ఊచలోకి వెళ్ళగలదా? ఇనప ఊచని గుల్లబారేటట్టు చేయగలదా? చెయ్యదు. ఎందుకంటే ఇనుము చెదపురుగు తనలోకి రావడాన్ని అంగీకరించదు. ఇనప ముక్క ఎలా ఉంటుందో టేకుకర్ర అలా ఉంటుంది. కానీ టేకుకర్ర ఏం చేస్తుందంటే చెదపురుగుకు అవకాశం ఇస్తుంది. ఇక గుమ్మం గుమ్మంలాగే ఉంటుంది, లోపల గుల్లబారిపోతుంది. లోపలికి రానిచ్చారనుకోండి, దెబ్బలాట పెట్టే స్వభావం ఉన్నవాడు మీ జీవితంలో జోక్యం చేసుకోవడానికి అనుమతించగలిగినటువంటి బలహీనత మీకుంటే వాడు దెబ్బలాట పెట్టగలడు. అలా అనుమతించగలిగిన బలహీనత మీకు లేకపోతే, మీరు పరిణతితో ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచగలిగితే వాడు మీకు ఎలా దెబ్బలాట పెడతాడు? ఏదా సాన్నిహిత్యం ఏది?
అసలు ఆయన గురించి మీరు పట్టించుకోరు. ఆయన స్వభావాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనూ ఉంచేస్తారు. ద్రౌపదీదేవి అంత తేలికగా భర్తల పట్ల అమర్షమును పెంచుకునేది కాదు. కాబట్టి నువ్వు అనుకున్న మార్గంలో పాండవుల్ని పాడు చేయడం సాధ్యం కాదు. మరి ఎలా పాడు చేయగలం అంటావా? ఒకే ఒక్క మార్గం ఉంది. ప్రతాపం, పరాక్రమం. నేనున్నాను కదా, యుద్ధం ప్రకటించు, అర్జునుడిని చంపేస్తాను. ఏమిటో అంత తేలిక అన్నట్టు చెప్తూ ఉంటాడు. నేను అర్జునుడిని చంపేస్తాను, చంపేయగానే పాండవులు నిరాధారం అయిపోతారు. ఇంకెంతసేపు? పాండవులలో అర్జునుడు పోయిన తర్వాత పాండవులు ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత, ఇక నీకు శాశ్వతంగా ఆ శత్రుత్వం పోయినట్టే, ఇంకా నిన్ను వాళ్ళు ఏం చేయలేరు. పైగా ఇంత దెబ్బతిన్న తర్వాత ద్రుపదుడు తట్టుకోగలడా? అప్పుడు ద్రుపదుడిని చంపేస్తాం. పాండవ పక్షాన ఎవరు నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా నిశ్శేషంగా చంపేస్తాం. ఇక నీకు నిష్కంటకం, ఇక నీ నువ్వు సార్వభౌముడివి, ఈ భూమినంతటినీ ఏలుకోవచ్చు. దేవేంద్రుడు మూడు లోకాల్ని గెలిచి పరిపాలించాడు అంటే పరాక్రమంతో కదా, వజ్రాయుధాన్ని ఉపయోగించి కదా. భరతుడు భూమండలాన్ని అంతటినీ పరిపాలించాడు అంటే కేవలము పరాక్రమమును ఆధారం చేసుకుని కదా. పరాక్రమము సాధనము. రాజులు పరాక్రమం ద్వారా ఏదైనా సాధించాలి. ఆ పరాక్రమానికి మనకేమి లోటు? ఇంత పరాక్రమం మనకుండగా పాండవులు మనకి శత్రువులు కాబట్టి యుద్ధం ప్రకటన చేసేయి, మనం వెళ్ళి చంపేద్దాం. చంపేస్తే రాజ్యం నిష్కంటకమైపోతుంది. ఈ అఖండ భూమండలానికి సార్వభౌముడమై హాయిగా పరిపాలన చేయి. అంటే దుర్యోధనుడు అన్నాడు కొద్దిగా ఆలోచించి, గాట్పుచూలి పిరుదు కావంగా అర్జును నోర్వ నమరులైన నోపరాజి అతడు నిహతుడగును అశ్రమంబున పార్థునొక్కరుండ కర్ణుడోర్వనోపు. కర్ణుడా, యుద్ధం చేద్దాం యుద్ధం చేద్దాం యుద్ధం చేద్దాం అంటున్నావు, కానీ ఆ యుద్ధము వలన మనకి అంత తేలికగా ఫలితం ఒనగూడుతుంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదంటే, గాట్పు చూలి పిరుదు కావంగా, గాట్పు అంటే గాలి, గాలి చూలి అంటే గాలి యొక్క కొడుకు, వాయుపుత్రుడైనటువంటి భీముడు వెనకాతల నిలబడి ఉండగా అర్జునుడికి అసలు అర్జును నోర్వ నమరులైన నోపరాజీ, ఇదే కర్ణుడికి ఇష్టం ఉండదు. దేవతలందరూ కట్టకట్టుకొచ్చినా సరే అర్జునుడిని గెలవడం సాధ్యం కాదు. అర్జునుడిని దేవతలు కూడా గెలవలేరయా అన్నాడు అనుకోండి, కర్ణుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. తన స్వాభిమానం తనది దుర్యోధనుడికి. అందుకని ఆయన అన్నాడు, భీముడు అర్జునుడి వెనక ఉండగా అర్జునుడిని ఎవరూ ఓడించలేరు, దేవతలు కూడా. అంటే ఇప్పుడు భీముడిని ఎవరు చంపాలి? ఆయన ఉద్దేశంలో ఈయనే చంపేయాలి. అందుకని వీళ్ళిద్దరూ ఎంత గొప్పగా ఆలోచన చేస్తారంటే, నేను భీముడిని చంపేశాను అనుకో, అర్జునుడిని నువ్వు చంపేయడం ఏముంది, చాలా తేలిక.
కాబట్టి అతడు నిహతుడగుడు. ఆ భీముణ్ణి చంపేస్తే అశ్రమంబున పార్థునొక్కరుండ కర్ణుడోర్వనోపు. అర్జునుణ్ణి పడగొట్టేయడం అప్పుడు కర్ణుడికి పెద్ద లెక్కల విషయం కాదు, పడగొట్టేసేయచ్చు. కానీ అసలు యుద్ధానికి వెళ్ళాలి అంటే ధృతరాష్ట్రుడు ఒప్పుకోవాలిగా. ధృతరాష్ట్రుడు ఒప్పుకోవాలి అంటే మంత్రి విదురుడు, విదురుడు ఒప్పుకుంటాడా? భీష్మద్రోణులు ఒప్పుకుంటారా? వీళ్ళెవ్వరూ ఒప్పుకోకుండా మనం యుద్ధానికి ఎలా పెడతాం? పాండవుల మీద నాకున్న అక్కసు చెప్పగలను మా నాన్న దగ్గర, కానీ మా నాన్నకు బలహీనత ఉంది. విదురుణ్ణి పిలుస్తాడు ప్రతిదానికి, పిలిచి మంత్రి విదురుణ్ణి అడుగుతాడు. విదురుడు పాండవ పక్షపాతి. వాళ్ళ జోలి నీకెందుకు, వాళ్ళతో యుద్ధం ఎందుకు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయి అంటాడు. ఇంకెక్కడ యుద్ధం చేస్తాం, ఎలా జరుగుతుంది? పైగా భీష్మద్రోణులు ఒప్పుకుంటారా? అయినా నువ్వు అన్నావు కదా, మా నాన్న దగ్గరికి వెళ్ళి ఏడుస్తా, నాన్న నేను తట్టుకోలేను పాండవులు వృద్ధిలోకి వస్తే, వాళ్ళు పాడైపోయారనుకుని ఇన్నాళ్ళు సంతోషంగా ఉన్నా, వాళ్ళు సంతోషంగా ఉన్నారని నాకు ఇప్పుడు తెలిసింది, కాబట్టి నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగులుతుంది? కాబట్టి నాకు సంతోషం కలగాలంటే పాండవులు పాడైపోవాలి, పాండవులు పాడైపోవాలంటే యుద్ధానికి వెళ్ళాలి. కాబట్టి నువ్వు నాకు అనుమతిని, నువ్వేం చేసుకుంటావో, విదురుణ్ణి ఏం చేసుకుంటావో, భీష్మద్రోణుల్ని ఏం చేసుకుంటావో, ఏం చెప్పుకుంటావో చెప్పుకో, చెప్పుకుని నాకు సమ్మతిని, ఆ సమ్మతినిస్తే యుద్ధ ప్రకటన చేస్తా అని మా నాన్నతో చెప్తా. అంటే సాధారణంగా కర్ణుడు చెప్పినటువంటి మాట దుర్యోధనుడు కాదు అని అనడు. ఆ కర్ణుడి మీద దుర్యోధనుడుకున్న అభిమానం అటువంటిది. కర్ణుడికున్నటువంటి బలహీనత ఏమిటంటే, కర్ణుడెప్పుడూ కూడా కౌరవులకు పాండవులకు మధ్య సంధి జరగడాన్ని అంగీకరించడు. వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కర్ణుడికి ససేమిరా ఇష్టం ఉండదు. ససేమిరా కర్ణుడికి ఎందుకు ఇష్టం ఉండదు అంటే, అర్జునుణ్ణి తాను ఓడించగలిగిన అవకాశం ఎలా వస్తుంది? వీళ్ళిద్దరూ కలిసిపోతే అన్నదమ్ములు నూట ఐదు మంది కలిసిపోయారనుకోండి, ఇంకా యుద్ధం ఎందుకు అసలు? దుర్యోధనుడికి యుద్ధం అవసరం లేదు. దుర్యోధనుడికి యుద్ధం అవసరం లేనప్పుడు తన అవసరం లేదు. అప్పుడు తన అర్జునుడి మీద యుద్ధం చెయ్యలేడు. తను ఇప్పటిదాకా ఒక్కసారి కూడా అర్జునుడిని గెలవలేదు. అర్జునుణ్ణి గెలవాలని ఆయన కోరిక. అర్జునుణ్ణి గెలవాలంటే యుద్ధం రావాలి. యుద్ధం రావాలంటే కౌరవులకు పాండవులకు మధ్య సంధి పొసగకూడదు. అసలు వాళ్ళిద్దరి మధ్య ప్రేమాభిమానాలు ఏర్పడకూడదు. అందుకే కర్ణుడు ఎప్పుడు మాట్లాడినా ఆంతరమునందు ఈ అభిప్రాయం ఉంటుంది. అయితే మీరు ఒకటి ఆలోచించండి, దానివల్ల కర్ణుడు చెడ్డవాడా, కర్ణుడు మంచివాడా?
అంటే కర్ణుడు చెడ్డవాడు, కర్ణుడు మంచివాడు కూడా. ఎందుకని అంటే అటువంటి అభిప్రాయంతో ఉండడం, అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పాటు చెయ్యడం, ఎప్పటికీ అన్నదమ్ములు కలిసి ఉండకుండా చూడడం, అన్నదమ్ముల మధ్య యుద్ధం జరిగితే నాకు అర్జునుడితో యుద్ధం చేసే అవకాశం వస్తే నేను అర్జునుడిని ఓడిస్తే నేను జగదేక వీరుణ్ణై కీర్తి సంపాదిస్తాననేటటువంటి పేరాశ మనసులో పెట్టుకోవడం ఖచ్చితంగా నింద్యం. కానీ కర్ణుడికి ఆ ఆలోచన లేకపోతే, అలా కౌరవుల్ని పాండవుల్ని దూరం చేయకపోతే అసలు మహాభారత యుద్ధం ఎందుకు జరుగుతుంది? మహాభారత యుద్ధం జరగకపోతే అధర్మాత్ములందరూ ఎలా మడిసిపోతారు? అలా పడిపోకపోతే నరనారాయణుల యొక్క అవతార ప్రయోజనం ఎలా నడుస్తుంది? అందుకని కర్ణుడు లేని భారతం ఎలా ఉంది అసలు? కర్ణుడు లేని భారతం ఉండే అవకాశం లేదు. కర్ణుడు లేకపోతే అసలు భారతం నడవదు. అందుకే కర్ణుడంత ప్రధానుడయ్యాడు. కర్ణుడు ఒకవైపు వ్యతిరేక కోణం పోషిస్తున్నట్టుగా కనపడుతుంది. నిజానికి కర్ణుడు చేసినటువంటి పనులన్నీ దేనికి పనికొచ్చాయంటే నరనారాయణుల యొక్క అవతార ప్రయోజనం పూర్తవడానికి పనికొచ్చాయి. తాను చేద్దామనుకున్నదొకటి, తాను చేసింది వేరొకటి. యథార్థమునకు ఆయన అర్జునుడితో యుద్ధం చేద్దాం అర్జునుడితో యుద్ధం చేద్దామనేటటువంటి కోరికని పొంది ఉండి దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టడం ధర్మ సంస్థాపనకు మార్గమైంది. ఏ ఒక్క రోజునైనా కర్ణుడు అర్జునుణ్ణి పడగొట్టడం అంత తేలికైన విషయం కాదయా. అంత తేలిగ్గా అర్జునుణ్ణి చంపేస్తానని ఎలా అనుకుంటున్నావు? అర్జునుడు నా చేతిలో పోవచ్చు, నేను అర్జునుడి చేతిలో పోవచ్చు. ఆయన అంత సామాన్యమైన వీరుడు కాడు. కాబట్టి జయాపజయములు విధి నిర్ణీతములు అని కర్ణుడు అని ఉండి ఉంటే దుర్యోధనుడు ఆ ఒక్క మాటకి పాతాళంలోకి జారిపోతాడు. ఇక యుద్ధానికి వెళ్ళే ధైర్యం చేయడు. ఆయన యుద్ధానికి వెళ్ళే ధైర్యం చేశాడు అంటే దానికి ప్రధాన కారణం ఎప్పటికప్పుడే యుద్ధం రాని అర్జునుడిని నేను చంపేస్తాను ఆ మాట కర్ణుడు అంటూ ఉండబట్టి ఎప్పటికప్పుడే ఈసారి అవ్వలేదు కానీ ఆ సారి చేస్తాడేమో అన్న ఆశ అలాగే ఉండిపోయింది దుర్యోధనుడికి. ఆయన లెక్క ఏమిటంటే ఐదుగురిలో లెక్క పెట్టవలసిన వాళ్ళు ఇద్దరే, భీముడు అర్జునుడు. భీముడిని నేను చంపేస్తా, అర్జునుడిని ఆయన చంపేస్తాడు. మేము యుద్ధం ప్రకటించడం ఒకటే తర్వాయి. ఎందుకు ప్రకటించలేము? ఇగో వీళ్ళు అడ్డు అంతే. ఇద్దరికీ అదే అభిప్రాయం. ఈయన కోణం ఒకటి, ఆయన కోణం ఒకటి. కానీ ఇద్దరూ మహాభారత యుద్ధానికి మాత్రం కారణమవుతారు. అందుకే కౌరవులు పాండవులు ఎప్పటికీ కలుసుకోనంత దూరం జరిగిపోవడానికి కారణం ఎవరయ్యారంటే మధ్యలో కర్ణుడయ్యాడు. ఇక కలపడం సాధ్యం కాదు ఎవరికి, అంత దూరం జరిపాడు. ఒక్కొక్క ప్రయత్నంలో ఒక్కొక్క ప్రయత్నంలో కురుపాండవులు అంత దూరం అయిపోయారు. కాబట్టి కర్ణుడితో కలిసి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు చాలా చాలా తెలివైనవాడు. ఆయన మనసులో కోరిక కూడా దుర్యోధనుడి మనసులో కోరికే. పాండవులు బాగుండాలని కానీ, పాండవులకు రాజ్యం ఇవ్వాలని కానీ ధృతరాష్ట్రుడికి ఏ కోశానా ఉండదు. పాండవులు వృద్ధిలోకి రావడం ధృతరాష్ట్రుడికి ససేమిరా అంగీకారయోగ్యం కాదు. కానీ దుర్యోధనుడే అంత తేలికగా బయటపడ్డాడు. ఏదైనా చేసేటప్పుడు తన మర్యాద పోకుండా చూసుకుంటూ ఉంటాడు. పైకి ఎంతో మంచిగా ఉంటాడు, లోపల ఎంత దుష్ట భావననైనా దాచిపెట్టగలడు. అది ధృతరాష్ట్రుడి యొక్క శీలం. కాబట్టి ఆయన ఏమీ తెలియనట్టు ముందు భీష్మద్రోణుల్ని పిలిచాడు. పెద్దవాళ్ళు కదూ. భీష్మద్రోణులు ఎందుకు అంగీకరిస్తారు? అంగీకరించరు. పాండవులు బాగుంటే నువ్వు సంతోషించాలి, పెద్ద తండ్రివి, నీ తమ్ముడి బిడ్డలు వాళ్ళు బాగున్నారని నీకు తెలిసింది, శుభవార్త కదా. దానికి వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళవలసిన అవసరం ఏమిటి? అసలు దేనికి యుద్ధం వాళ్ళతోటి? నీకు నూట ఐదు మంది బిడ్డలు అనుకోవాలి. వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయి, నీ బిడ్డల రాజ్యం నీ బిడ్డలకి ఇచ్చేయి, అందరూ కలిసి ఉండాలి. దానికోసం నువ్వు ప్రయత్నం చెయ్యాలి కానీ అసలు వాళ్ళ మీద యుద్ధ ప్రకటన చేయవలసిన అవసరం ఏంటి? ఆ మాటే చెప్తాడు భీష్ముడు. భారతంలో గమ్మత్తు ఏంటంటే, భీష్ముడు అంటే అపారమైన గౌరవం ఉన్న ద్రోణుడు భీష్ముడు ఇది చెప్తే అదే చెప్తాడు. కాబట్టి భీష్మద్రోణులు అంగీకరించారు. భీష్మద్రోణులు అంగీకరించనిది విదురుడు అంగీకరించాడు. భీష్మద్రోణ విదురులు అంగీకరించనిది ధృతరాష్ట్రుడికి చెయ్యాలనున్నా చెయ్యలేడు. ఈ చెయ్యలేనప్పుడు దుర్యోధనుడికి కోరిక తీరదు. దుర్యోధనుడి కోరిక తీరడానికి వీళ్ళు ముగ్గురు అడ్డొస్తున్నారన్న కక్ష దుర్యోధనుడితో సమానంగా ఉన్నవాడు ఎవరంటే కర్ణుడు. ఎందుకంటే వీళ్ళ వల్ల యుద్ధం రావట్ల, వీళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళ పెద్దరికం అడ్డొచ్చేస్తోంది. వీళ్ళు అడ్డొచ్చేయడం వల్ల ఏమవుతోందంటే యుద్ధం జరగదు. యుద్ధం జరగకపోతే నాకు అర్జునుడితో యుద్ధం చేసే అవకాశం దొరకట్ల. దొరికినప్పుడు ఏం చేస్తాడు? గెలవడు. పోని మనం గెలవలేమని నిర్ణయానికి రాడు. ఆయన పెంచుకున్న మాత్సర్యం అది. కానీ ఒక్కటి బాగా మళ్ళీ జ్ఞాపకం పెట్టుకుంటుండండి, కర్ణుడు అలా ఉండకపోతే అసలు భారతం నడవదు. అందుకే కర్ణుడే భారతమన్న గుడారానికి అంతటికీ కూడా మూలస్తంభం. వ్యతిరేక కోణంలో పనిచేస్తూ ఉంటాడు. కానీ అది నిజానికి నరనారాయణుల యొక్క అవతార ప్రయోజనానికి కారణమవుతూ ఉంటుంది. భీష్మద్రోణులు ఎప్పుడైతే అంగీకరించలేదో దుర్యోధనుడు మాట్లాడాలి, ధృతరాష్ట్రుడు మాట్లాడాలి, కానీ కర్ణుడు మాట్లాడాడు. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కరు మాట్లాడారు అంటే అది మాట్లాడిన వాడికి ఉన్నటువంటి స్వేచ్ఛ కన్నా, స్వాతంత్ర్యం కన్నా ఆయన అలా ప్రవర్తించి మాట్లాడితే అంత స్వేచ్ఛ ఇచ్చిన వాడెవరు, అంత స్వాతంత్ర్యం ఇచ్చిన వాడెవరు అన్నది ప్రశ్న అవుతుంది కాదు. భీష్మద్రోణులు మాట్లాడుతుంటే కర్ణుడు ఏమన్నాడంటే, ముదుసಳುలు తమకిమ్ముగా చదివికొండ్రుగాక పతులకు హితమకు కర్జ మేల యొలసి చెప్పదురు, అహితు కలిపికొనుట ధర్మువని ఇది నయ విరుద్ధంబు కాదే. ఈ ముసలాళ్ళు వీళ్ళకిష్టమైందే మాట్లాడతారు, అంత మాట అనడమే. భీష్మద్రోణులు ఇద్దరినీ ఉద్దేశించి, ద్రోణుడు గురువు గారు, భీష్ముడు ఆ వంశాన్నంతటినీ నిలబెట్టిన మహాపురుషుడు, రాజ్యం అయింది నిజానికి. పైగా భీష్ముడంటే సామాన్యుడా, ఎంతటి మహానుభావుడు, కృష్ణుడంతటి వాడు అంత గౌరవించాడు. భీష్మద్రోణులు మాట్లాడుతుంటే కర్ణుడు ఏమన్నాడంటే, ముదుసಳುలు తమకిమ్ముగా చదివికొండ్రుగాక పతులకు హితమకు కర్జ మేల యొలసి చెప్పదురు, అహితు కలిపికొనుట ధర్మువని ఇది నయ విరుద్ధంబు కాదే. ఈ ముసలాళ్ళు వీళ్ళకిష్టమైందే మాట్లాడతారు, అంత మాట అనడమే. భీష్మద్రోణులు ఇద్దరినీ ఉద్దేశించి, ద్రోణుడు గురువు గారు, భీష్ముడు ఆ వంశాన్నంతటినీ నిలబెట్టిన మహాపురుషుడు, రాజ్యం అయింది నిజానికి. పైగా భీష్ముడంటే సామాన్యుడా, ఎంతటి మహానుభావుడు, కృష్ణుడంతటి వాడు అంత గౌరవించాడు. అంటే ఒకటి గౌరవించాలి అన్న మాట అవతల వారిని బట్టి ఉండదు, గౌరవించడం అన్నది యువతల వారి సంస్కారాన్ని బట్టి కూడా ఉంటుంది. గౌరవించవలసిన అవసరం అక్కర్లేనిది దేన్నైనా గౌరవించాలి కదా. అన్నీ గౌరవించాలనే ఎక్కడుంటుందండి? అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సంస్కారాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎందుకనంటే అమాయకత్వం కానీ, తెలియనితనం కానీ, అజ్ఞానం కానీ, అహంకారం కానీ చాలా అధికంగా ఉన్నాయనుకోండి, అప్పుడు అవతల వారి గొప్పతనం తెలుసుకోవాలి అనేది కూడా మనం స్థాపించడం సాధ్యం కాదు. అహంకారం ఉంటే ఎప్పుడు నేను గొప్పవాడిని అనుకుంటాడు, కానీ అవతల వాడి గొప్పతనాన్ని అసలు లెక్క కట్టగలిగినంత అవకాశం ఎలా ఉంటుంది? అప్పుడు అహంకారం కూడా అవతల వారి గౌరవాన్ని చెప్పనివ్వదు. కర్ణుడు అమాయకుడా? అన్నీ తెలిసిన్నవాడు, భీష్మద్రోణులు ఎవరో తెలిసిన్నవాడు. అటువంటి భీష్మద్రోణులకు వినా అసలు పాండవులతో యుద్ధానికి కౌరవులు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అన్న విషయంలో స్వతంత్రంగా సలహా చెప్పగలిగిన అధికారం అక్కడ ఇంకెవరికి ఉందా అంతఃపురంలో? వాళ్ళకే కదా ఉంది. ఉన్నప్పుడు వాళ్ళు మరి సలహా చెప్పరా? చెప్తున్నప్పుడు ఈ ముసలాళ్ళు అని అనడమే. అలా అన్నాడు అంటే ఇప్పుడు కర్ణుడు ఏ స్థాయికి వెళ్ళాడని గుర్తు.
అహంకారం బాగా పెరిగిపోయింది కర్ణుడిలో. దేని చేత పెరిగిపోయింది? దుర్యోధనుడు తనని అన్ని వేళలా సమర్థిస్తాడు అనేటటువంటి ధైర్యం అలా తయారైంది. వీళ్ళ లెక్క నాకేంటి, దుర్యోధనుడు నన్ను సమర్థిస్తాడు. కాబట్టి భీష్మద్రోణులను ఎంత మాట అనగలిగాడంటే, ముదుసలులు తమకిమ్ముగా చదివి కొండ్రుగాక. ఈ ముసలాళ్ళు వాళ్ళకిష్టమైన మాటలే మాట్లాడతారు, వాళ్ళకి ఇంకొక విషయం అక్కర్లేదు. పతులకు హితమగు కర్జమేలా చెప్పారు, అలసి చెప్పదురు. వాళ్ళు పతులు అంటే రాజులకు ఇష్టమైన పని వాళ్ళు ఎందుకు చెప్తారు? వీళ్ళు చెప్పింది ఏమైనా బాగుందా అసలు? ఎందుకని అంటే అహితుల కలిపి కొనుట ధర్మం అని, ఇది నయ విరుద్ధంబు కాదే. పాండవులు కౌరవుల యొక్క హితం కోరేవాళ్ళ? ధర్మరాజు కానీ, భీముడు కానీ, అర్జునుడు కానీ, నకులుడు కానీ, సహదేవుడు కానీ దుర్యోధనుడు యొక్క మేలు కోరుకుంటారా? వాళ్ళు కోరుకుంటారో కోరుకోరో భీష్ముడికి తెలుసు. వాళ్ళు కోరేవాళ్ళో కోరని వాళ్ళో ద్రోణుడికి తెలుసు. కోరేవాళ్ళో కోరని వాళ్ళో విదురుడికి తెలుసు. కర్ణుడికి ఏం తెలుసు? వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నవాళ్ళు, వాళ్ళ అనుభవం ఏమిటి, వాళ్ళ ఆప్యాయతలు ఏమిటి, వాళ్ళ అనుబంధాలు ఏమిటి, ఇవేమీ అక్కర్లేకుండా కర్ణుడు మాట్లాడుతూ అంటాడు, అటువంటిది ఆ అహితులు వీళ్ళ యొక్క ప్రీతిని అభ్యున్నతిని కోరని పాండవులు, కౌరవుల యొక్క ఉన్నతిని వాళ్ళు ఓర్చరు. అదే అక్కడ నిజంగా కౌరవుల ఉన్నతిని పాండవులు ఓర్చట్లేదా, పాండవుల ఉన్నతిని కౌరవులు ఓర్చట్లేదా అంటే మారుస్తున్నాడు. అది ఇచ్ఛాపూర్వకంగా తన కోరిక జరగట్లేదన్న అక్కసుతో మాట్లాడుతున్న మాటే కదా. సత్యాన్ని మార్చాడా లేదా? కథాగమనంలో తెలుస్తూనే ఉంది కదా. ఎవరు ఎవరి ఉన్నతిని చూసి ఏడ్చి సమావేశం పెట్టుకుని మాట్లాడుకుని వచ్చారు? దుర్యోధనాదులే కదా అలా సమావేశం పెట్టుకుని మాట్లాడుకున్న వాళ్ళు. ఏడాది నుంచి అక్కడున్న వాళ్ళు వాళ్ళ యొక్క ఉనికిని బయట పెట్టుకున్నారా? మా రాజ్యం మాకు ఇమ్మని అడిగారా? అడగలేదుగా. కాబట్టి అటువంటి అహితులను కలుపుకోండి కలుపుకోండి అని వీళ్ళు చెప్తున్నారు కదా ఈ ముసలాళ్ళు, ఇది న్యాయ విరుద్ధం కాదా అంటే కర్ణుడు ఆ స్థాయికి ఎదిగాడు దుర్యోధనుడి దగ్గర. అంటే ఆ పద్యం ద్వారా, ఆ మాట ద్వారా ఏమర్థం చేసుకోమని అంటే, కర్ణుడు అంతఃపురంలో దుర్యోధనుడి దగ్గర ఎంత సాన్నిహిత్యాన్ని ఇవాళ సంపాదించగలిగాడు, వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఎంత బాగా అంటుకుపోయింది, ఒకరి మాట ఒకరు కాదనరు, అంత స్థాయికి వెళ్ళిపోయింది. అంటే కర్ణుడి మనసులో ఎప్పుడూ ఒకటే ఆలోచన, నేను చెప్పిన మాటకి నేను చేసిన పనికి దుర్యోధనుడు సంతోషిస్తాడా?
ఇప్పుడు అలా ఆలోచన చేయడంలో అన్ని సందర్భాలలో అని చెప్పడం సాధ్యం కాదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం అధర్మం వైపుకి ఒరిగిపోయాడా లేదా? అయితే ఇలా ఉండకపోతే ఇద్దరి మధ్య దూరం జరగడం కష్టం కదా. ఆ దూరం జరుగుతూ ఉండాలి. కౌరవ పాండవుల మధ్య దూరం తరగకూడదు, పెరగాలి. ఎంత పెరిగితే ఆఖరణ అంత పెద్ద యుద్ధం జరుగుతుంది. అంత పెద్ద యుద్ధం జరిగితే అధర్మము నశించి ధర్మము స్థాపింపబడుతుంది. ఇప్పుడు ఒక రకంగా చూస్తే కర్ణుడు ఒక మహాప్రయోజనాన్ని సాధిస్తున్నాడా లేదా? కృష్ణార్జునులకు సాధిస్తున్నాడు. కానీ తెలిసి సాధించాడా? ఇది చేద్దాం అనుకుని సాధించాడా? అలా అనుకుని సాధించలేదు. సాధించకపోయినా ఆయన చేస్తున్న దాని వల్ల కట్టకడపటి ప్రయోజనం మాత్రం అది. కాబట్టి ఈ మాటలు అన్న తర్వాత భీష్మద్రోణులు అంగీకరించలేదు, విదురుడు అంగీకరించలేదు. చిట్ట చివరికి భీష్మద్రోణుల్ని విదురుణ్ణి కాదని ధృతరాష్ట్రుడు మనసులో ఉన్నా చెయ్యలేడు. అందుకని పాండవుల దగ్గరికి విదురుణ్ణి పంపించి కబురు చేశాడు. పాండవులు వచ్చారు, కొంతకాలం హస్తినాపురంలో ఉన్నారు. ఉన్న తర్వాత కృష్ణుడి సమక్షంలో అర్ధరాజ్యాన్ని విభాగం చేసి ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించుకోమని పాండవులకి ఇచ్చాడు. ఇచ్చిన తరువాత కొంతకాలానికి కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహ విశేషం చేత దానవశిల్పి అయినటువంటి మయుడు అద్భుతమైన రాజధానీ నగరాన్ని నిర్మాణం చేసి దానితో పాటుగా మయసభని కూడా నిర్మించి ఇచ్చాడు. పాండవులు రాజసూయాగం చేశారు. అంత ఉన్నతికొచ్చి అంతమంది రాజుల్ని ఓడించడం, ప్రత్యేకించి అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్ళి ఎందరో రాజుల్ని ఓడించి అపారమైన ధనరాశుల్ని తీసుకొచ్చి అన్నగారికిచ్చి అన్నగారితో రాజసూయం చేయించాడనేటటువంటి కీర్తిని కర్ణుడు తట్టుకోలేకపోయాడు.